కోల్కతా వైద్య విద్యార్థిని హత్యాచార ఘటనపై దేశవ్యాప్తంగా డాక్టర్ల నిరసనలు కొనసాగుతున్నాయి. వైద్యులకు రక్షణగా కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక చట్టం తీసుకురావాలని న్యాయబద్ధమైన డిమాండ్ చేస్తున్నారు. డాక్టర్ల సమ్మె కారణంగా అనేక ఆసుపత్రుల్లో శస్త్రచికిత్సలు నిలిచిపోయాయి. ఓపీ విభాగాల్లో రోగులు బారులు తీరుతున్నారు. వైద్యురాలి మృతిపై కించపరిచే వ్యాఖ్యలు చేశారని ఆరోపణలు ఎదుర్కొని రాజీనామా చేసిన కళాశాల ప్రిన్సిపల్ ఎక్కడా పనిచేయకుండా ఇంట్లో కూర్చోవాలని కలకత్తా హైకోర్టు అక్షింతలు వేసింది. కోల్కతా వైద్యురాలి హత్యాచార ఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా అత్యవసర సేవలు మినహా విధులను బహిష్కరిస్తున్నట్లు Federation of Resident Doctors Association ఫోర్డా ప్రకటించింది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య మంత్రి జేపీ నడ్డాకు రాసిన లేఖలో కోల్కతా ఘటనను చరిత్రలో దారుణ ఘటనగా ఫోర్డా పేర్కొంది. డ్యూటీలో ఉన్న వైద్యురాలి మానప్రాణాలను కాపాడలేని ఆర్జీకార్ మెడికల్ కాలేజీ సీనియర్ అధికారులు రాజీనామా చేయాలని డిమాండ్ చేసింది. నిరసనలు చేస్తున్న వైద్యులపై ఏ చర్యలు తీసుకోబోమని, కేసులో సత్వర చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వాలని వైద్య సంఘం కోరింది. వైద్యుల భద్రత కోసం కేంద్రం వెంటనే సెక్యూరిటీ ప్రోటోకాల్ను అమలు చేయాలని డిమాండ్ చేసింది. వైద్యుల సమ్మె కారణంగా ఢిల్లీ ఎయిమ్స్లో రోజువారీ శస్త్రచికిత్సలు ఎనభై శాతం, కొత్త అడ్మిషన్లు ముప్పై ఐదు శాతం తగ్గాయి. రోగుల పరిస్థితి విషమించే అవకాశం ఉండటంతో వైద్యులు విధుల్లో చేరాలని విజ్ఞప్తి చేస్తూ ఎయిమ్స్ సర్క్యులర్ జారీ చేసింది. ఆసుపత్రి ప్రాంగణాల్లో వైద్యులు నిరసనలు చేయొద్దని స్పష్టం చేసింది. వైద్యులపై దాడులు, హింసను అరికట్టేందుకు ఆసుపత్రుల్ని సేఫ్ జోన్లుగా ప్రకటించాలని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ నడ్డాకు లేఖ రాసింది. ఇరవై ఐదు రాష్ట్రాలు వైద్యులపై దాడుల్ని నిరోధించేందుకు ప్రత్యేక చట్టాలు చేశాయని, అయితే క్షేత్రస్థాయిలో అవి క్రియాశీలకంగా లేవని, కేంద్రం ప్రత్యేక చట్టం చేయకపోవడం కూడా అందుకు కారణమని లేఖలో వివరించింది.